ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. నా దేవుని కరుణ గల హస్తం నిన్ను, నీతో పాటు మీ కుటుంబాన్ని, బిడ్డలను దీవించునగాక. ఒక చిన్న మాట చెబుతాను, జాగ్రత్తగా వినండి. ప్రతిరోజు మీ కొరకు ప్రార్థనలు చేస్తూ ఈ సందేశాలు వింటున్న మిమ్మల్ని దీవిస్తూ వీటి ద్వారా మేలు పొందాలని మేము మానక ప్రార్థన చేస్తూ ఉంటాం. ఈరోజు ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తా, మీరు కూడా ఈ ప్రార్థన చేసుకోవాలి. అదేమిటంటే, దేవుడు మనకు ఎల్లప్పుడూ మేలు చేయాలి. మేలు చేయటానికి ప్రార్థనలు చేస్తాం, యాచనలు చేస్తాం, యాగాలు చేస్తాం, దేవ దైవ కోసం ఆరాటపడతాం, పరుగులు తీస్తాం, ప్రయాసపడతాం. కానీ ఒక్కటి విషయం జ్ఞాపకం, దైవ దీవెన నీకు కలగాలి అనుకుంటే, ఆ దీవెనలు పొందాలి అనుకుంటే నెహేమియా గ్రంథంలో ఒక మాట రాయబడింది. నెహేమియా గ్రంథం పదమూడో అధ్యాయం ముప్పై ఒకటిలో దైవజనుడు చేస్తున్న ప్రార్థన ఏమంటున్నాడు తెలుసా? దేవా, మేలుకై నన్ను జ్ఞాపకం చేసుకొనవా అని బ్రతిమలాడుతున్నాడు. ఇతనికి ఆలోచన ఏమిటంటే, దేవుడు మేలు చేయలేకపోతే ఒకరోజు కూడా బ్రతకలేను కదా. దేవుడు మేలు చేయకపోతే, మేలు లేకపోతే వ్యతిరేక పదం కీడేగా. మరి అట్లాంటప్పుడు ఇంట బయట అన్నీ కీడులే వాటిల్లుతాయిగా, వేదన దగ్గర పడుతూ సమస్యలు ఎక్కువవుతాయిగా. ఇతనంటాడు, దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా మేలు చేయటానికి. అసలు ఆ మాట ఎంత ముచ్చటగా ఉందండి. మనం చాలాసార్లు నన్ను జ్ఞాపకం చేసుకో అనే ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన చాలా అవసరమైంది. మరి దేవుడు మర్చిపోతాడా? మనుషులు మర్చిపోడు. కానీ మనుషులు చేసే తీరు వైఖరిని బట్టి దేవుని జ్ఞాపకాలలో లేకుండా మనుషులు దూరం అవుతారు. కొన్ని మాటలు చెబుతాను. మనిషి ఎప్పుడైతే దేవుని సహవాసంతో ఉంటూ ప్రార్థనా పవిత్రతతో సాగుతారో దేవుడి జ్ఞాపకాలలో ఉంటారు. కానీ ఆయన ఆజ్ఞలు కానీ, ఆయన చట్టాలు కానీ, ఆయన చిత్తాన్ని కానీ చేయకుండా మనం పక్కనెట్టి మన దారిని మనం పోతూ ఉన్నాం అనుకోండి, ఆయనట మనకు మేలు చేద్దామనుకున్నా సాధ్యం కాదట. పరిధి దాటి బయటికి వెళ్ళావుగా, నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు, కానీ నువ్వు అందుబాటులో లేకపోయావు, అంటే పరిధి దాటావు. ఇంకొక మాట కూడా జ్ఞాపకం చేస్తావు, నువ్వెప్పుడు ఆయన జ్ఞాపకాల్లో ఉండాలి అనుకుంటే మేలు చేయటానికి, ఆ మేలుతో నువ్వు తృప్తి పడాలి అనుకుంటే దైవజనుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన దేవుని సన్నిధిలో నిత్యము మూడు గంటల వేళ ప్రార్థన చేసేవాడు, శతాధిపతి. చిత్రం ఏమిటో తెలుసా? పరలోకమందున దూత ఒక రోజున అతగాడి ఇంటికి వచ్చి అతని గదిలో ప్రకాశం మనం వెలుగుతూ నిలిచి మాట్లాడడం జరిగింది. ఏమన్నారు? నీ ప్రార్థనలను, నీ యాచనలను, నీ ధర్మకార్యాలు నా సన్నిధికి చేరాయి అని దేవుడు కబురు పంపాడు. ఆ మాట ఎంత ముచ్చటగా ఉందండి. అంటే అర్థం ఏమిటి? కొంచెం జాగ్రత్తగా గమనిస్తే, దేవుని జ్ఞాపకాల్లో నీవు ఉండాలి అంటే నీవు దేవునితో ఎల్లప్పుడూ మాట్లాడే ప్రార్థనాపరుడవై ఉండాలి. అర్థమైందా? ఒకటి, పరిశుద్ధతలో ఉండి దూరం కాకుండా ఉండాలి. రెండవది, నీవు ఆయన సన్నిధిలో ప్రార్థనాపరుడుగా ఉండాలి. మూడవ మాట చెబుతాను, దేవుని జ్ఞాపకాలలో ఉండి మానకుండా నీకు మేలు చేయాలి అంటే నువ్వేం చేయాలంటే యెరూషలేమునకు మేలు చేయాలి. యెరూషలేము అంటే సన్నిధి, సంఘం, సహవాసం, దేవుని పరిశుద్ధ నిలయం. యెరూషలేమునకు మేలు చేస్తే నా దేవుడు నిన్ను మరవడు అని రాయబడింది. అంటే దేవుని జ్ఞాపకాల్లో ఉండాలి అనుకుంటే నీ కొరకు, నీ పిల్లల కొరకు ప్రయాసపడుతున్నావుగా, అదే దేవుని మందిరం, దేవుని పరిచర్య కార్యక్రమాలు, సువార్త అనే కార్యక్రమాలు ఉన్నాయి కదా, దాన్ని నీవు జ్ఞాపకం చేసుకుని నువ్వేమైనా చేయగలుగుతున్నావా? దేవుని జ్ఞాపకాల్లోకి వస్తావు నువ్వు. అంటే యెరూషలేము కొరకు ప్రార్థన చెయ్యి, నీ క్షేమం కోరి నేను మంచి చేస్తానని తీర్మానం చెయ్యి. దేవుడు తప్పక తన జ్ఞాపకాల్లో పెట్టుకుని నీకు మేలు వెంట మేలు చేస్తాడు. ఇప్పుడు నెలాఖరికి వచ్చాం కదా, ఈరోజు చివరి రోజు చిన్న ప్రార్థన చేసుకున్నాడు. ఏమని? ప్రభువా, రాబోయే రోజులలో నీ జ్ఞాపకాలలో నేను ఉండేటట్టుగా నన్ను కనికరించవా? ఇక మీదట హద్దు మీరి పాపానికి దగ్గరై నీకు దూరం అవనయ్యా. నీకు మీదట నీ వాక్యానుసారంగా నేను జీవిస్తానయ్యా. మానకుండా ప్రార్థనాపరుడుగా మోకరించి నీ ముఖదర్శనం చేసుకుంటానయ్యా. అన్నిటికంటే నీ పవిత్రతకు, నీ మందిరానికి, నీ సహవాస దైవ కార్యాలకి దగ్గరగా ఉండు, చేయగలిగినంత నేను చేస్తానయ్యా అంటూ నీవు తీర్మానం చేస్తే ఈ ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. మేలు చేయుటకు ఈరోజు నెలాఖరు రోజు నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకొనగాక. పరిశుద్ధుడును ప్రేమామడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. దీవెన, నెమ్మది, క్షేమం, కుటుంబాలకు రక్షణ, రాబోయే నెల కావలసిన దీవెన, ఇప్పటి వరకు చేసిన మేలుల కొరకు వందనాలు. మరింత కుటుంబ దీవెనకరంగా, బిడల భవిష్యత్తుగా, కుటుంబాలందరికీ ఆరోగ్యం కలగ, ఎవరు బలహీనులుగా ఉన్న యేసు నామన ప్రతి రోగి స్వస్థపరచబడునుగాక. ఆ కార్యం నీ ద్వారా జరుగునగాక. సమాధానం, సంతోషం, రక్షణ భాగ్యం, కష్టార్జితాన్ని దీవెనకరంగా సమృద్ధి చేత నింపి ఆ కుటుంబాన్ని ఆశీర్వదించుమని, అట్టి ఘనకార్యం చేస్తూ నీ జ్ఞాపకాలు ఆ కుటుంబాలు ఉండేట్టుగా స్థిరపరచండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.